హాయ్ ఫ్రెండ్స్, శ్రావణ మాసంలో ఏ రోజు ఏ దేవుడిని ఆరాధించాలి, దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అని తెలుసుకుందాము. మీరు కనుక మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. శ్రావణ మాసంలో సోమవారం నుంచి శనివారం వరకు ఏ ఏ దేవుళ్ళను ఎలా పూజించాలి, ఎందుకు పూజిస్తారు, దీనివల్ల కలిగే విశేష ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాము. శ్రావణ మాసంలో సోమవారం అత్యంత పవిత్రమైనది. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం ఆచరించి శివాలయానికి వెళ్ళాలి. లేదంటే ఇంట్లోనే పూజ గదిలో శివారాధన చేసుకోవచ్చు. ఆలయంలో శివాని శివలింగానికి అభిషేకం చేయాలి. పరమేశ్వరునికి ఇష్టమైన బిల్వపత్రాలు, శమి ఆకులు, పువ్వులను సమర్పించాలి. శివనామస్మరణ చేయాలి. సోమవారం ఉపవాసం ఉండి శివుడిని పూజించడం వల్ల మోక్షం లభిస్తుందని నమ్ముతారు. మంగళవారం, శ్రావణ మంగళవారం కూడా అత్యంత ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. కొత్తగా పెళ్ళైన నూతన దంపతులు శ్రావణ మంగళవారం రోజు మంగళ గౌరీ వ్రతం ఆచరిస్తారు. కుజదోషం, కాలసర్పం దోషం, రాహుకేతు దోషాలు ఉన్నవారు మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించడం వల్ల దోషం తొలగిపోతుందని పండితులు సూచిస్తారు. అందుకే కొత్తగా వివాహం అయిన జంటలకు తొలి ఐదు సంవత్సరాల పాటు ఈ వ్రతాన్ని ఆచరించడం సంప్రదాయంగా వస్తుంది. ఈ వ్రతం గురించి నారద మహర్షి సావిత్రీదేవికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లుగా పురాణాల్లో పేర్కొన్నారు. బుధ గురువారాల్లో ఈ మాసంలో ప్రతి బుధవారం, గురువారం బుధుడు, గురువుకు ప్రతి ప్రత్యేక పూజలు చేస్తారు. చతుర్మాసంలో శ్రావణ మాసం ఉంటుంది. అందువల్ల ఈ మాసంలో విష్ణువును విష్ణువును కూడా పూజిస్తారు. విష్ణువు సహస్రనామం పారాయణం చేయడం వల్ల మంచి జరుగుతుందని విష్ణు పురాణంలో ఉంది. సంపద, తెలివితేటలు పెరగాలని కోరుకునే వాళ్ళు ఈ రోజుల్లో ప్రత్యేకంగా వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రావణ శుక్రవారం, పౌర్ణమి ముందు వచ్చే శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. అష్టలక్ష్ముల్లో ఒకరైన వరలక్ష్మీదేవిని పూజించడం వల్ల జీవితంలో దుఃఖాలు, కష్టాలు అనేవి ఉండవని హిందూ పురాణం శాస్త్రాలు చెబుతాయి. అలాగే శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఆశీస్సులు పొందాలంటే ఈ వ్రతం ఉపయోగపడుతుందని నమ్ముతారు. అమ్మవారి పూజలు చేయడం వల్ల సంతానం, సౌభాగ్యం కలుగుతాయని, అందుకే పెళ్ళి అయిన ప్రతి స్త్రీ శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తుంది.
శ్రావణ శనివారంలో విష్ణు ప్రతిరూపంగా భావించే రావి చెట్టును పూజిస్తారు. అలాగే విష్ణుమూర్తి అవతారమైన నరసింహ అవతారాన్ని పూజిస్తారు. హిరణ్యకశిపుడి నుంచి ప్రహ్లాదుడిని రక్షించేందుకు స్తంభం నుంచి ఉద్భవించిన నరసింహస్వామిని ఈరోజు పూజించడం వలన ప్రత్యేకత సంతరించుకుంటుందని, అలాగే శనీశ్వరుడిని కూడా ఆరాధిస్తారని చెప్తారు. శ్రావణ ఆదివారం. శ్రావణ ఆదివారం మొదటి ఆదివారం రోజున స్త్రీలు సూర్యుడికి సంబంధించిన వ్రతం ఆచరిస్తారు. సూర్యుడికి సంబంధించిన ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఉపవాసం పాటిస్తారు. ఆదివారం సూర్యునికి అంకితం చేసిన రోజు. అందువల్ల పొద్దున్నే లేచి సూర్యు సూర్యుని ఆధారి ఆరాధిస్తూ నీటిని సమర్పించడం వల్ల మేలు జరుగుతుందని నిర్వహిస్తారు. శ్రావణ ఆదివారం రోజు వల్ల మేలు జరుగుతుందని చాలామంది విశ్వసిస్తారు. మీలో ఎవరైనా తెలియని వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks friends for watching this video.